Ram Talk తిరిగి స్వాగతం. George Soros పచ్చి భారత్ వ్యతిరేకి, న్యాయబద్ధంగా ఎన్నికైనటువంటి, చట్టబద్ధంగా ఎన్నికైనటువంటి మోడీ ప్రభుత్వాన్ని దించుతానని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి, ఇప్పటికే ఎన్నో ప్రభుత్వాల్ని మార్చిన వ్యక్తి, ఉక్రెయిన్లో అధ్యక్షుణ్ణి ఒక ఏదో ఆరెంజ్ రెవల్యూషన్ పేరుతో మార్చి, బంగ్లాదేశ్లో ఎన్నికైన షేక్ హసీనాని ఏదో విద్యార్థుల అలజడితోటి మార్చినటువంటి కుటుంబం ఇది George Soros. కానీ మోడీ విషయంలో ఆ పప్పులు ఉడకల. ట్రై చేశారు షహీన్ బాగ్ పేరుతోటి, ఇంకా ఫార్మర్స్ యాజిటేషన్ పేరుతోటి, రకరకాల ఆందోళనల పేరుతోటి అదే పద్ధతుల్లో బిల్డప్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. చేసిన మాట నిజమే, కానీ విఫలమయ్యాడు. ఆ వ్యక్తిని గురించి వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆయన కొడుకు ముప్పై తొమ్మిదేళ్ల Alex Soros. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, రెండు రెండు సంవత్సరాల క్రితం ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ వేల వేల కోట్ల డాలర్లు ఉన్నటువంటి ఓ సామ్రాజ్యం అనుకోండి ఇది. ప్రతి దేశంలో వీళ్ళకి ఆ మిత్రులు ఉన్నారు, నెట్వర్క్ ఉంది వీళ్ళకి. ఓపెన్ సొసైటీ ఫౌండేషను ఎన్నో నెట్వర్కులతో, న్యూస్ నెట్వర్కులతో అనుసంధానం అయింది. భారత్లో కూడా వైర్ లాంటి సంస్థలు ఇంకా చాలా వాటికి వీటితో కనెక్షన్స్ ఉన్నాయి. ఆ సంస్థ కార్యకలాపాలని ఈ ఎలెక్స్ సోరోస్కి అప్పచెప్పాడు George Soros. అంటే తొంభై సంవత్సరాలు దాటిపోయినాయి, అందుకని ఇంకా కొడుకుని వారసుడిగా ప్రకటించి ఆయనకే అప్పచెప్పాడు అంతా. మొత్తం సోరోస్ ఫండ్స్ మేనేజ్మెంట్ అంతా ఈయన చేస్తున్నాడు. ఆయన పెళ్లి పద్నాలుగు జూన్ జరిగింది, అది విశేషం. ముప్పై తొమ్మిదేళ్ల Alex Soros నలభై ఎనిమిదేళ్ల Huma Abedin ఈవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహానికి క్లింటన్ దంపతులు, Bill Clinton, Hillary Clinton, Kamala Harris దంపతులు, సెనెట్లో డెమోక్రటిక్ పార్టీ లీడర్ అయినటువంటి చుక్ షూమర్, మొన్నటిదాకా హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో నాయకురాలు స్పీకర్ అయినటువంటి నాన్సీ పలోసి, Albanian P M, Vogue magazine editor Anna Wintour, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది అటెండ్ అయ్యారు. ఎంతమంది అటెండ్ అయ్యారో ఇంకా మొత్తం వార్తలు లేవు. విశిష్ట అతిథులు వీళ్ళు మాత్రం మనకి వార్తల్లో వచ్చారు. ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుందంటే ఈ ఇది Alex Soros. ఇంకొకరిని గురించి కూడా చెప్పాలి కదా, పెళ్లి కూతురు ఎవరనేది Huma Abedin. ఈవిడ భారత ఈవిడ తండ్రి భారతీయ ముస్లిం, తల్లి పాకిస్తానీ ముస్లిం. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్ని బట్టి ఆవిడట ముస్లిం బ్ర బ్రదర్హుడ్లో సభ్యురాలట. ముస్లిం బ్రదర్హుడ్ ఇది తీవ్రవాద సంస్థ సభ్యురాలని సోషల్ మీడియాలో వచ్చింది. ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. తర్వాత ఈ ఈ Huma Abedin హిల్లరీ క్లింటానికి క్లింటన్కి పంతొమ్మిది సంవత్సరాల టైంలోనే ఆవిడ సహాయకురాల బృందంలో చేరింది. ఒక్కొక్క మెట్టు పైకి ఎదుగుతూ చీఫ్ ఆఫ్ స్టాఫ్ దాకా వెళ్ళింది ఆవిడ. సెనేటర్గా ఆవిడికి పనిచేసింది, బిల్ క్లింటన్ దగ్గర పనిచేసింది. ఆల్మోస్ట్ చెప్పుకుంటారు సోషల్ మీడియాలో ఈవిడ ఆల్మోస్ట్ బిల్ క్లింటన్కి రెండో కూతురని. ఈ వెడ్డింగ్ని న్యూయార్క్ టైమ్స్ అయితే వెడ్డింగ్ ఆఫ్ రాయల్ ఫ్యామిలీ ఏదో ఇచ్చాడు దీనికి. అంటే మరి ఆ స్థాయిలో జరిగినటువంటిది. ఈవిడ చరిత్ర ఏంటంటే, చరిత్ర కెరియర్ అదైతే పెళ్ళి అంతకుముందు ఒకరితో జరిగింది, ఒక సంతానం కూడా ఉంది వీళ్ళకి. ఆ తర్వాత అతను క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు, సెక్సువల్ క్రిమినల్ కేసుల్లో. తర్వాత విడాకులు తీసుకుంది, ఇంకొకరితో కొన్నాళ్ళు డేటింగ్ చేసింది. ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఈ పరిచయం అలెక్స్ సోరోస్తో అయ్యి ఇప్పుడు పెళ్లి దాకా వచ్చింది. అఫ్కోర్స్ అమెరికాలో ఇవి కామనే కాబట్టి దాని గురించి మనం చర్చించుకోవాల్సిన పని లేదు. కాకపోతే సోరోస్ సోరోస్ కుటుంబం కాబట్టి మనం చర్చించుకుంటున్నాం. కాదు ఇప్పుడు సమస్య అది కూడా కాదు. ఇంకొకటి సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఈ పెళ్లికి Rahul Gandhi అటెండ్ అయ్యాడనేది సోషల్ మీడియా గుప్పమంటుంది. ఎందుకు వచ్చింది ఆ మాట అంటే, ఎప్పట్లాగానే గాయప్ అయిపోయాడు Rahul Gandhi. ఇక్కడ ఎయిర్ ఇండియా క్రాష్ జరిగితే జనరల్గా ఏంటి, షూట్ అండ్ స్కూట్, ఏదో ఒక డైలాగులు ముందు రెండు మూడు విమర్శలు పడేస్తాడు కదా మోడీ మీద. ఎక్కడ వినపట్టలేదేంటి అని చూస్తే లేడు, ఇండియాలో లేడు, రహస్యంగా విదేశ యాత్రకి వెళ్ళాడు. తల్లేమో గంగారాం హాస్పిటల్లో ఉంది సోనియా గాంధీ, అయినా ఆయన విదేశీ యాత్రలకు వెళ్ళాడు. వెళ్ళిన సంగతి ఎవరికి తెలియదు. ఎందుకంటే ఎప్పుడైతే కామెంట్స్ ఈ ఈ ఆయన ట్విట్టర్ కింగ్ కదా, ట్విట్టర్లోనే కామెంట్ చేస్తాడు, లేకపోతే ఎక్కడో చోటకి ఏదో ఒకటి సొల్లు ఒకడు మాట్లాడతాడు కదా భారత్కు వ్యతిరేకంగానో మోడీకి వ్యతిరేకంగానో. ఎక్కడ కనపట్లేదేంటి ఇంత ప్లేన్ క్రాష్ అయినా కూడా అని చూస్తే సో ప్రోబ్ చేస్తే తెలిసింది.
ఆయన విదేశాల్లో ఉన్నాడనేది. ఇప్పుడు దీన్ని దీన్ని లింక్ చేస్తున్నారు అందరూ. ఏంటంటే Rahul Gandhi ఈ Alex Soros పెళ్లి కోసమే వెళ్ళాడు అనేది. అంటే దానికి కారణాలు కూడా ఉన్నాయి. ఈయన సోరోస్ ఫౌండేషన్ తోటి కనెక్షన్స్ ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు అమెరికా యాత్రకు వచ్చినప్పుడు Rahul Gandhi ఎవరిని కలిశాడు? సునీత విశ్వనాథన్. ఆవిడ ఇక్కడ చాలా, ఆవిడకి చాలా ఉన్నాయి, హిందూ ఫర్ హ్యూమన్ రైట్స్ అని రకరకాలు ఈక్వాలిటీ ల్యాబ్స్లో వీటిల్లో అన్నింటిలో ఉన్నది కదా. ఆవిడ సోరోసు ఈవిడికి ఫండ్స్ ఇస్తారు, ఓపెన్ సొసైటీ ఫౌండేషను వీళ్ళకి కంట్రిబ్యూషన్స్ ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆవిడ సోరోస్ దాంట్లో భాగస్వామి ఆ నెట్వర్క్లో. ఆవిడని కలుస్తాడు. ఇల్హాన్ ఒమర్ భారత్ పచ్చి వ్యతిరేకి, పాకిస్తాన్ అనుకూల Somalia house of representative Ilhan ఒమర్ని కలిశాడు. ఒక ఐదు ఆరుగురిని క్లోజ్ వాళ్ళని శామ్ పెట్రోడా తీసుకొస్తే అందులో ఒకరు ఇల్హాన్ ఒమర్. చూడండి వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఈ శామ్ పెట్రోడా కూడా ఈ సోరోస్ ఫౌండేషన్కి నెట్వర్క్లో భాగస్వామి. అవన్నీ సోషల్ మీడియాలో వచ్చినాయి, ఎట్లా ఏంటి అనేది కూడా. ఇప్పుడు మనం మనకు కావాల్సింది ఏంటంటే, ఎందుకనంటే ఇది భారత్కు సంబంధించి, భారత్కు వ్యతిరేకంగా సోరోస్ కుట్రలు పన్నాడు అనేది ప్రతి ఒక్కరూ తెలిసేది ఆ విషయం. ఆయనే ఓపెన్గా చెప్పాడు. జర్మనీలో ఒకసారి ఆయనే చెప్పాడు ఓపెన్గా, నేను మోడీ గవర్నమెంట్ని దించుతానని చెప్పాడు. మరి ఆయన దీనికి పరోక్షంగా Rahul Gandhi వెళ్తుంది తెలుసు, కానీ ప్రత్యక్షంగా వెళ్ళాడనేది మాత్రం ఇది ఒక పెద్ద వార్త అవుతుంది భారత్లో. క్లారిఫై చేయాల్సిన అవసరం Rahul Gandhi కి ఎంతైనా ఉంది. అంటే వాళ్ళు ఈ రోజుకి మేము ఫస్ట్ ఫ్యామిలీ అని ఫీల్ అవుతారు. రాష్ట్రపతి కాదు ఇవాళ, రాష్ట్రపతి కుటుంబం కాదు, ఈ నెహ్రూ కుటుంబమే ఫస్ట్ ఫ్యామిలీ అట భారత్లో. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయరు. ఈ ఉదారవాదులు పేరుకేనండి ఇక్కడ మాట్లాడేది, ప్రజాస్వామ్యం, మోడీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేదని మాట్లాడతారు. Rahul Gandhi ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక్కటైనా ఇబ్బందికర క్వశ్చన్స్ వేస్తారా చెప్పండి? ఇవాళ ఇన్ని రహస్య విదేశీ యాత్రలకు వెళ్తున్నాడు కదా, ఎక్కడికి వెళ్తున్నాడని అడిగారా? ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో మీరు మరి నాలుగు రోజులైంది కనపడక మీరు విదేశాలకు వెళ్ళారని చెప్పి తెలుస్తూ ఉంది, మీరు సోరోస్ Alex Soros పెళ్ళికి వెళ్ళారా అడుగుతాడా ఒక్క జర్నలిస్టు? అడగడు. అంత మేనేజ్డ్ ఇది ప్రెస్ కాన్ఫరెన్స్లు Rahul Gandhi కూడా. సో ఎవరు వీళ్ళు ఇబ్బందిపరమైనటువంటి ప్రశ్నలు ఎక్కడా వేయరు వీళ్ళు, ఎందుకంటే ఇది ఫస్ట్ ఫ్యామిలీ కదా. వాళ్ళు రా రాయల్, వాళ్ళు రాచరిక వ్యవస్థ, రాచరిక హక్కులు ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయకూడదు.
ఇప్పటికైనా Rahul Gandhi పర్టికులర్గా ఇది చాలా, ఆయన రహస్యంగా విదేశీ యాత్రలు అసలు తప్పు, ఎందుకంటే రహస్యం ఉండాల్సిన అవసరమే లేదు. ఇప్పటికీ రెండు వేల ఎనిమిదిలో చైనా కమ్యూనిస్ట్ పార్టీతో జరిగినటువంటి ఎంఓ ఎంఓయు అంటే ఈ రోజుకి బయటికి రాలేదు. రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో చైనీస్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ ఎందుకు వచ్చినాయో ఈరోజు క్లారిఫికేషన్ ఇవ్వలేదు. అవన్నీ పక్కన పెట్టినా ఇవాళ ఈ విదేశీ యాత్ర మాత్రం ఖచ్చితంగా Rahul Gandhi క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన రాగానే కనీసం ఇప్పుడైనా పత్రికా విలేకరులు ఆయన్ని మీరు సోరోస్ పెళ్లికి వెళ్ళారా లేదా అని గుచ్చి గుచ్చి అడుగుతారని ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.